ప్రాచీన కాలంలో దీన్ని పవిత్రత, జ్ఞానం, కర్తవ్యం మరియు ధర్మబద్ధత యొక్క చిహ్నంగా భావించేవారు. భగవంతుడు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించిన తరువాత ఆయనకు పవిత్రమైన యజ్ఞోపవీతం సమర్పించడం ఇది గౌరవం, భక్తి, సంప్రదాయం యొక్క కలయిక. యజ్ఞోపవీతం సమర్పణ మంత్రం Ganapathi Puja లో అయితే ఓం శ్రీ మహాగణాధిపతే నమః నూతన యజ్ఞోపవీతం సమర్పయామి అని స్మరించాలి. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఓ శ్రీ గణపతి, మీ పవిత్ర శరీరానికి ఈ నూతన యజ్ఞోపవీతాన్ని వినయపూర్వకంగా సమర్పిస్తున్నాను. ఇతర దేవతల కొరకు ఎవరికి పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరును ఉచ్చరించి నూతన యజ్ఞోపవీతం సమర్పయామి అని స్మరించాలి. పూజలో ఎలా చేయాలి? చిన్న తెల్లని దారాన్ని లేదా పసుపు దారాన్ని తీసుకుని దానిని యజ్ఞోపవీతంగా భావించి భగ భగవంతుడి దగ్గర ఉంచండి. మీ భావనలో ప్రభువు, మీరు ఈ పవిత్ర యజ్ఞోపవీతాన్ని ధరించి ధర్మస్వరూపుడిగా ప్రకాశిస్తున్నారు అని మనసారా దర్శించుకోవాలి.